ఈఎన్టీ రంగంలో సాటిలేని వైద్య నిపుణులు డాక్టర్ చావా ఆంజనేయులు గారు. Asian E N T and laser treatment centre, Hyderabad.
అది బాగానే ఉంది, అంత బాగుంది. ఆయన గురించి నాకు కామెంట్ తెలియదు, కానీ జన సైనికుల మీద నాకు కొంచెం బాధ ఉంది. బాగా అగ్రెసివ్గా, ఇప్పుడు మీరు చేసింది నాకు బాగాలేదు అన్నాను అనుకోండి, ఇప్పుడు నేను అడిగాను pawan kalyan గారు సరిగ్గా చేయట్లేదండి అన్నాను అనుకోండి, మీరేం చెప్పారు నాకు? చేస్తున్నారు సార్, నా we are satisfied అన్నారు. ఇందులో డిస్ప్యూట్ ఏం లేదు, మీరు అనుకుని చెప్పాను. వెంటనే మనాళ్ళు కొంతమంది నాకు కొడక నువ్వు అట్లా అంటావా, నువ్వు అసలు ఎవడరా నువ్వు, నిన్ను వైఎస్ఆర్సీపీ పంపించావా, దూతవా, ఈ టైప్లో మాట్లాడతారు. ఎందుకు అంత అగ్రెసివ్నెస్ ఎందుకు? మనం ప్రశాంతంగా సమాధానం చెప్పి మనం సాధించుకోవచ్చు కదా ఏదైనా.
మాకున్న బలం ఏంటంటే ప్రత్యేక యువత, యువత యువత యూత్.
తిడతామా యువత?
తిడతాం కదండి యూత్ ఏంటంటే యు యువరక్తం. లేదు సార్, మీరు అలాంటి సంఘటనలు ఎక్కడా లేవు. కొంతమంది అధికార పార్టీ వాళ్ళు ఏమైనా దాన్ని క్రియేట్ చేసే చేసే పరిస్థితి తప్పు. కానీ
నేను ఎక్కువ యూట్యూబర్నే కదా, ఎక్కువ నిజంగా చెప్పాలంటే పబ్లిక్లో తిరిగేది తక్కువ. నేను తిరుగుతాను, తిరగనని కదా, బట్ హైదరాబాద్ ఇక్కడికే నేను రాను కదా. బట్ సోషల్ మీడియాలో చూస్తాం కదా, సోషల్ మీడియాలో ఉన్నవాళ్ళు డెఫినెట్గా అన్కంట్రోల్. అని మీ పార్టీ కాదు, ఒక జనసేననే కాదు, జనసేన వాళ్ళు అట్లాగే ఉన్నారు, తెలుగుదేశం వాళ్ళు అట్లాగే ఉన్నారు, వైఎస్ఆర్సీపీ వాళ్ళు అంతకంటే ఇంకా ఎక్కువగా ఉన్నారు, అందరూ అట్లాగే ఉన్నారు.
సార్ ఒక్కటి సార్, అంటే మాకున్న బలం యువత, యూత్, అలాగే లేడీస్. అంటే యువత మాట్లాడిందంటే దాన్ని మనం కొద్దిగా వాళ్ళు అగ్రెసివ్గా ఉంటారు దాన్ని అనుకోవచ్చు. ఇవాళ వైసీపీ నాయకులు మంత్రులు ఏం మాట్లాడుతున్నారు సార్ అసలు? అది అసెంబ్లీలో మాట్లాడింది ఏముంది, వాళ్ళు మీడియా ముందు మాట్లాడింది ఏముంది?
దుర్మార్గం అది.
అంటే విమర్శన అన్నది ఒక వ్యక్తిగతంగా పార్టీ పరంగా విమర్శన చేసుకోవాలి. వీళ్ళు ఏంటంటే ప్రతి దాంట్లో కూడా వ్యక్తిగతంగా వెళ్ళిపోతున్నారు, పర్సనల్గా వెళ్ళిపోతున్నారు.
మీరు నా వీడియోలు చూసారో లేదో నాకు తెలియదు, చూస్తే నేను ప్రతిసారి తిడతాను, అన్ని పార్టీలను తిడతాను నేను.
ఓకే సార్, ఓకే,
పర్టికులర్గా అసెంబ్లీలో తెలుగుదేశం అనుకోండి, వైఎస్ఆర్సీపీ అనుకోండి, అది అన్పార్లమెంటరీ. అసలు అసెంబ్లీని ఒప్పుకోకూడదు వీళ్ళని. నా ఉద్దేశంలో ఎవరిని ఎమ్మెల్యేలుగా ఉండనివ్వకూడదు అంత అంత. ఎందుకంటే మనం వాళ్ళని ఎన్నుకునేది ఎమ్మెల్యే, రేపు మీరు కూడా ఎమ్మెల్యే అవుతారు, మిమ్మల్ని ఎన్నుకునేది ఏంటి, ప్రజలు ఎందుకుంటారు, మా సమస్యలు మాట్లాడతారని. పర్టికులర్గా అసెంబ్లీలో, బయట ఏం మాట్లాడుకున్నా సంబంధం లేదు. అసెంబ్లీ టైం అంతా ప్రజల కోసం వెచ్చించాలి. దాంట్లో ముఖ్యమంత్రిని పొగడతామో లేకపోతే ఎదుటివాడిని తిడతంలోనే మీరు టైం అంతా వేస్ట్ చేస్తే మాకు ఏ పార్టీ, రెండు పార్టీలు వాళ్ళు లాస్ట్ ఇయర్ ఫైవ్ ఇయర్స్ అదే చేశారు, ఇప్పుడు ఈ ఫైవ్ ఇయర్స్ వీళ్ళు అదే చేస్తున్నారు. సో భవిష్యత్తులో మీరు రాబోతున్నారు కాబట్టి మీరు అటువంటివి చేయబాకండి.
తప్పనిసరిగా సార్, తప్పనిసరిగా. ఈ అసెంబ్లీలో చూడాలంటేనే మనకి ఇబ్బందికరంగా ఉంటుంది.
ప్రజలు చూస్తారు కదండి, అసెంబ్లీ అంటే డెఫినెట్గా మనం ఎన్నుకున్న నాయకులు ఏం చేస్తారని చూస్తూ ఉంటారు. చూసినప్పుడు ఇట్లా చేస్తే చాలా కష్టం అవుతుంది కదా. తర్వాత pawan kalyan గారు నాకు తెలుసు, చిన్నప్పుడు తెలుసు, ఇప్పుడు కాదు. మేము చేసేది బాగా సిగ్గు మనిషి, ఎవరితో మాట్లాడు. బట్ ఇప్పుడు కూడా అదే పరిస్థితిలో ఉంది అంటారు. మీకు అవైలబిలిటీ మీ I mean at least కార్యకర్తలకి, మీలాంటి నాయకులకి అవైలబుల్గా ఉంటారు ఆయన ఇప్పుడు?
చాలా బ్రహ్మాండంగా ఉంటారు సార్, అలాంటిది ఏం లేదండి. చాలా ఫ్రీగా మాట్లాడతారు మాతోటి, ప్రతి విషయంలో షేర్ చేసుకుంటారు. ఏదైనా ఇష్యూస్ ఉన్నా అంటే మేము కూడా ఒక లీడర్ లీడర్షిప్లో ఉన్నాం కాబట్టి ఆయనకున్న దగ్గరలో కూడా పార్టీ పరంగాను ఏదైనా ఇష్యూస్ ఉన్నా మా దగ్గర తీసుకుంటారు ఆయన. దాని ప్రకారం ఏ రకంగా వెళ్ళాలని ఆలోచనతో మీటింగ్స్లో కూడా ఫ్రెండ్లీ ఫ్రెండ్లీ వాతావరణంలో ఆయన మాతోటి ఉంటారు.
చెప్తే వింటారు.
ఇవన్నీ ఏంటంటే కొద్దిగా ఈ అపోహలు తప్ప, లేదంటే మేము కూడా ఆయనతో ప్రయాణం చేయలేని పరిస్థితి అవుతుంది. చాలా ఫ్రెండ్లీ వాతావరణం. ఆయనకి ఏంటంటే అందరూ బాగుండాలి, అందరితోటి కలిసి ఉండాలని ఆలోచనతో ఉన్న వ్యక్తి అయినా.
అందరితో కలిసే ఉంటారు బాగా మా జనం. అంటే బయట చెప్పుకోవటం అసలు ఎవరితో మాట్లాడు, ఎవరిని కలవడు, ఏమీ చేయడు, అది ఇది అంటూ ఉంటారు.
ఏమవుతుందంటే అండి, ఆయన బయటకు వస్తే కనుక ఏదైనా ఒక ఈవెంట్ చేయాలంటే, ఒక మీటింగ్లోకి వెళ్ళాలన్నా, లేకపోతే రోడ్ మీద షోకి రోడ్ షోకి వెళ్ళాలన్నా ఏంటంటే కొద్దిగా యువత ఎక్కువ ప్రభా ప్రభావితం చేస్తారని, ఆయన కలవాలని, అదే ఆయన ఏదో అంటే ఆయన హగ్ చేసుకోవాలనో లేకపోతే ఆయన షేక్ హ్యాండ్ ఇవ్వాలని చెప్పు అని ఏంటంటే ఆ ప్రెషర్ వల్ల కొద్దిగా ఆ సందర్భంలో ఏంటంటే అందరూ క్రౌడ్ ఎక్కువ అవ్వడం వల్ల కొంత ఇబ్బంది కలు కలుగుతుంది ఆ టైంలో ఉంటుంది. ఫ్రీగా ఆ టైం కలవలేని పరిస్థితి అవుతుంది. అది అదే నార్మల్గా ఉంటే కనుక అందరూ ఫ్రీగా ఉంటే ప్రతి ఒక్కరిని ఆయన పేరు పేరున కలిసి వెళ్తారు.
అవును,
అది కొద్ది మాకేంటంటే కొద్దిగా ఆ అవకాశం కొద్దిగా తక్కువ. అది యువత వచ్చి ఆయన్ని కలవాలని ఆతృతతోటి పాపం అభిమానంతో వాళ్ళందరూ కూడా దగ్గర రావడం కూడా కొంత ఇబ్బంది ఉంది. అది దాంట్లో అది
ఇబ్బంది. బట్ మీకు నాయకులకి జనరల్గా ఉన్న వాళ్ళందరికీ ఈజీగానే, నో ప్రాబ్లం ఏం లేదు.
సజెషన్స్ ఇస్తూ ఉంటారు, ఏం చేయాలి ఏంటి అన్నది మా దగ్గర నుంచి కూడా ఫీడ్బ్యాక్ తీసుకుంటూ ఉంటారు. అలాగేంటంటే
వస్తారా? ఎన్నిసార్లు వస్తారు ఇప్పుడు మీ కాన్స్టిట్యున్సీ, మీ ఏరియాకి, జిల్లాకి ఎన్నిసార్లు వచ్చారు?
జిల్లాకు వచ్చారు సార్, ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ పైన వచ్చారు.
ఫైవ్ టైమ్స్ పైన. మీరు వెళ్ళి ఎన్నిసార్లు కలిసి ఉంటారు?
మేము మీటింగ్స్లో కలుస్తూనే ఉంటాం కదా సార్, అదే రెగ్యులర్గా ఏదో మీటింగ్స్ ఉంటాయి.
మంత్లీ మీటింగ్స్ ఉంటాయా?
అవును సార్, మంత్లీ.
మిగతా ఏంటంటే ఇప్పుడు మీరు ఇదేదో ఈ రెండు పార్టీలు కలిపి చేసే సమన్వయ కమిటీ మెంబరు అనుకుంటా.
అవును సార్, అవును సార్. అంతే
ఇప్పుడు ఏంటి మీరు మీ ఇద్దరు కలిసి చేసేది ఏంటి? అది ఆల్రెడీ వాళ్ళు ఒక సిక్స్ పాయింట్స్ ఇచ్చారు, మీరు అంతకుముందే ఫోర్ పాయింట్స్ ఇచ్చినట్టున్నారు, నాలుగో ఐదో ఉన్నాయి కదా.
అంటే చూస్తున్నారండి ఇంకా అది ఉమ్మడిగా మేనిఫెస్టో ఏంటన్నది
మళ్ళీ మీరు కొత్తగా ఏం ఆలోచిస్తున్నారు?
సార్. ఇంకా జనాలకు మనం ఏ రకంగా రీచ్ అవ్వాలన్న దాని మీద ఒక టీం వేశారండి, దాని మేనిఫెస్టో కమిటీ వేశారు. మా పార్టీ నుంచి కూడా, వాళ్ళ పార్టీ నుంచి కూడా, రెండు పార్టీ నుంచి.
బట్ ఆల్రెడీ వాళ్ళు ఒక రకంగా మేనిఫెస్టో ఒక సిక్స్ పాయింట్స్ ఇచ్చారు, మీరు అంతకుముందు మేనిఫెస్టో మీరు ఒక నాలుగు ఐదు ఇచ్చారు,
ఇంకా మేము కూడా ఇంకో four four or five add చేసి యాడ్ చేసి ఈ జనవరికి రిలీజ్ చేస్తారు అది.
యాడ్ చేస్తారు. అంటే మీరు ఆల్రెడీ నాలుగు ఎప్పుడో ఒకసారి చెప్పినట్టున్నారు, నాలుగు
అది ఇంకా మనం ఫైనలైజ్ చేయలేదు సార్.
ఫైనలైజ్ కలిపి పదో పన్నెండా ఏంటనేది చేస్తారు.
పదిట్లు పదిట్లు రిలీజ్ చేద్దాం ఉందండి.
మీ నాయకుల వరకు పర్వాలేదు, బట్ ప్రజల్లో అంటే కింద కేడర్లో pawan kalyan గారు ముఖ్యమంత్రి కావాలి అని చాలామంది అంటారు. నేను హరిరామ జోగయ్య గారు కూడా ఏదో ఉత్తరం రాశారు కదా, ఇప్పుడు దాని మీద మీ అందరి అభిప్రాయం ఏంటి? ఆయన క్లియర్గానే చెప్పారు, నేను ఉండను, వాళ్ళు ఏదంటే తర్వాత చూసుకుందాం అని ఏదో చెప్పినట్టున్నారు ఆయన.
సార్ ఒక్క విషయం సార్, అంటే రాష్ట్ర పరిస్థితి ఎలా ఉందో కూడా మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది.
అవును.
ఇవాళ ప్రజలు కూడా ఏంటంటే న్యూట్రల్ పర్సన్ కూడా ఇవాళ తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ రెండు పార్టీలు కలిసి వాళ్ళ రాష్ట్రంలోకి అధికారంలో రావాలన్న ఆలోచనతో వాళ్ళ ప్రజలు ఉన్నారు, పార్టీలు పక్కన పెట్టినా సరే.
ఓకే.
అంటే రాష్ట్ర పరిస్థితి అధ్వాన పరిస్థితిలో వాళ్ళ రాష్ట్రం ఉంది, చాలా దౌర్జ దారుణమైన పరిస్థితులు మనం ఉన్నాం వాళ్ళ రాష్ట్రం. దాన్ని దృష్టిలో పెట్టుకుని వాళ్ళ ప్రజలు కూడా రెండు పార్టీలు కలవాలి. మళ్ళీ ఇండివిజువల్గా వెళ్తే కనుక మళ్ళీ వైసీపీ అధికారంలోకి వస్తుందన్న ఆలోచనతోటి రెండు పార్టీలు కలిసి ప్రయాణం చేయాలి. ముఖ్యమంత్రి ఎవరా అన్నది ఏంటంటే అది కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు వాళ్ళిద్దరూ రేపు పొద్దున ఆ సీట్ల సర్దుబాటు దాన్ని దృష్టిలో పెట్టుకుని రేపు పొద్దున్న ముఖ్యమంత్రిగా విషయంలో వాళ్ళిద్దరూ కూడా డిసైడ్ చేస్తారు. అది మా స్థాయిలోది కాదు, అది కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి అవ్వాలని కోరుకుంటాం మేము, మా అధినాయకుడు. అలాగే ప్రజలకి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రజలకు మంచి చేసిన వ్యక్తే. గతంలో కూడా మరి రెండు మూడు సందర్భాలు ముఖ్యమంత్రి చేస్తున్నారు ఆయన. రాష్ట్రాన్ని కూడా ఒక అడ్మినిస్ట్రేషన్ పరంగా కూడా ముందుకు తీసుకెళ్లే విజన్ ఉన్న నాయకుడైనా మరి ఆయనకి మరి pawan kalyan గారు కూడా నీతి నిజాయితీ ఒక కమిట్మెంట్ అన్నీ అన్నీ ఉన్న మరి మన pawan kalyan గారు ఇద్దరూ కలిసి రాష్ట్రానికి మంచి జరుగుద్దని చెప్పి మా ఆలోచిస్తారు.